నమో వెంకటేశాయ. మనందరికీ తెలుసు కలియుగ వైకుంఠమైన తిరుమలలో వెంకటేశ్వరుడు నిత్యం ఎలా పూజలు అందుకుంటాడో అని. కానీ ఇలా నిత్యం పూజలు అందుకునే తిరుమల వెంకటేశ్వర దేవస్థానాన్ని పుష్కర కాలం పాటు అంటే అక్షరాల పన్నెండు సంవత్సరాలు మూసివేశారని మీలో ఎంతమందికి తెలుసు? తిరుమల కొండ అనగానే మనకు గుర్తుకు వచ్చేది ఆ వెంకటేశ్వరుడు మాత్రమే. కానీ నిజానికి ఆ తిరుమల కొండ వరాహస్వామి సొంతమని, ఆ వరాహస్వామే ఆ ఏడు కొండలను వెంకటేశ్వరుడికి దానమిచ్చాడని మీలో ఎంతమందికి తెలుసు? మనందరికీ తెలుసు. చరిత్రలో ఒక్కసారి వెనక్కి వెళితే మొఘలులు మన ఆలయాల్ని కూల్చారు అని, బ్రిటిషర్లు మన ఆలయ సంపదలను దోచుకెళ్లారు అని మనం చదివాం. కానీ శేషాచలంపై కొలువున్న తిరుమల శ్రీనివాసుని మాత్రం ఎవ్వరూ ముట్టను కూడా ముట్టుకోలేదు. దానికి అసలు కారణం ఏంటి అని మీలో ఎంతమందికి తెలుసు? వెంకటేశ్వరుడి తిరునామం అనేది వెంకటేశ్వరుడికి పెద్దగా కళ్ళు సగం మూసివేసేలా పెడతారు. ఇలా అర్చకులు కావాలనే వెంకటేశ్వరుడి కళ్ళను భక్తులకు కనిపించకుండా నామంతో మూసివేస్తారని మీలో ఎంతమందికి తెలుసు? ఇప్పుడు మనం చూస్తున్న వెంకటేశ్వరుడికి వాడుతున్న నామము అసలు నామం కాదు. మన సాంప్రదాయాలపై ఏ మాత్రం అవగాహన లేని ఒక బ్రిటిష్ వాడు ఇచ్చిన సింబల్ని మనం నామంగా వాడుతున్నామన్న ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? చివరగా తిరుమల ప్రసాదం అంటే మనకు గుర్తుకు వచ్చేది లడ్డూ మాత్రమే. కానీ స్వామివారికి నైవేద్యంగా మట్టి ముకుట్లో పెరుగన్నం పెడతారని, స్వామివారికి ఎన్ని రకాల ప్రసాదాలు నైవేద్యంగా చేసి పెట్టినా గర్భాలయంలోకి తీసుకెళ్లి మొదటగా సమర్పించే ఒకే ఒక్క నైవేద్యం ఆ పెరుగన్నం మాత్రమే అని మీలో ఎంతమందికి తెలుసు? నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇప్పటి వరకు నేను అడిగిన ప్రశ్నలకు మీలో చాలా మందికి సమాధానాలు తెలియకపోవచ్చు. ఇంకా మీకు తెలియని ఇలాంటి ఎన్నో ఎన్నో విషయాలను నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. తెలియని అజ్ఞానంతో జీవితాంతం ఉండే బదులు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో మీకు తెలియని ఎన్నో విషయాల్ని తెలియజేయబోతుంది. ముందుగా ఆ శ్రీనివాసుడు తిరుమల కొండకు ఎందుకు రావాల్సి వచ్చిందో తెలుసుకుందాం. ఒకరోజు సరస్వతీ నదీ తీరంలో మునులు మన భూమి సుభిక్షంగా ఉండడానికి యజ్ఞం చేస్తున్నారు. యజ్ఞం చేస్తున్న వారికి ఒక సందేహం వచ్చింది. అసలు ఇప్పుడు మనం చేస్తున్న యజ్ఞ ఫలాన్ని త్రిమూర్తులలో ఎవరికి సమర్పించాలి? అసలైంది త్రిమూర్తులలో ఎవరు శ్రేష్ఠులు అని మునులంతా ఒకచోట చేరి వాళ్ళల్లో వాళ్ళు చర్చించుకోసాగారు. ఎంత చర్చించుకున్నప్పటికీ వారంతా ఏకాభిప్రాయానికి రాకపోవడంతో ఆ మునులందరూ వాళ్ళల్లో గొప్పవాడైన భృగు మహర్షి దగ్గరికి వెళ్ళి ఆ త్రిమూర్తులలో ఎవరు శ్రేష్ఠుడో కనుక్కొని రమ్మని కోరారు. దానికి భృగు మహర్షి అంగీకరించాడు. భృగు మహర్షి ఆ మునులలో గొప్పవాడు మాత్రమే కాదు, ధర్మశాస్త్రాలపై గొప్ప జ్ఞానం కలిగినవాడు. అంతేకాదు, తానే త్రిమూర్తుల కంటే గొప్పవాడినని భావించే ముక్కోపి కూడా. ప్రతి చిన్నదానికి కోపం తెచ్చుకొని అందరినీ శపిస్తూ ఉండేవాడు. యజ్ఞఫలం ఎవరికి ఇవ్వాలో నిశ్చయించుకోవడానికి, త్రిమూర్తులలో ఎవరు శ్రేష్ఠుడో తెలుసుకోవడానికి భృగు మహర్షి మొదటగా బ్రహ్మదేవుడు ఉండే సత్యలోకానికి వెళ్ళాడు. కానీ బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చిన భృగు మహర్షిని పట్టించుకోకుండా తన ధ్యానం తాను చేసుకుంటున్నాడు. అప్పుడు భృగు మహర్షి బ్రహ్మదేవుడికి వందనం చేస్తూ, బ్రహ్మదేవ, నేను భృగువును వచ్చాను అని అన్నాడు. బ్రహ్మదేవుడు దగ్గర నుండి ఉలుకు పలుకు లేదు. మళ్లీ భృగు మహర్షి ఈసారి గొంతు పెంచి, బ్రహ్మదేవ, నేను భృగును వచ్చాను అని అన్నాడు. ఇలా పలుమార్లు పిలిచినప్పటికీ బ్రహ్మదేవుడు పలకకపోవడంతో భృగు మహర్షి కోపంగా, బ్రహ్మదేవ, యజ్ఞ ఫలాన్ని అందివ్వడానికి వచ్చిన నన్ను కనీసం పలకరించకపోగా నేను పిలిచినా నువ్వు పలకడం లేదు. దీనికి ఫలితంగా నీకు భూలోకంలో ఆలయమే లేకుండా ఉండుగాక అని బ్రహ్మదేవుణ్ణి శపించి భృగు మహర్షి సత్యలోకం నుండి సరాసరి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ కూడా శివపార్వతులు భృగువుని పట్టించుకోకుండా తమ ఏకాంత మందిరంలో తాండవ నృత్యం చేస్తున్నారు. అవమాన భారంతో సత్యలోకం నుండి కైలాసానికి వచ్చిన భృగు మహర్షికి ఇక్కడ కూడా అవమానమే ఎదురైంది. అయినా కూడా భృగు మహర్షి మహేశ్వరుడికి వందనం, నేను భృగువుని వచ్చాను అని ఆ మహేశ్వరుడిని పిలిచాడు. ఇలా భృగు మహర్షి ఎన్నిసార్లు పలికినా అక్కడా అదే తంతు. వాళ్ళు భృగు మహర్షిని పట్టించుకోకుండా వాళ్ళ నృత్యం వాళ్ళు చేసుకుంటున్నారు. భృగు మహర్షికి కోపం వచ్చి, మహేశ్వర, వచ్చిన అతిథిని ఆహ్వానించాల్సింది పోయి నన్ను పట్టించుకోకుండా నువ్వు అవమానించావు. ఇకపై భూమి మీద లింగ రూపంలో మాత్రమే నువ్వు పూజలు అందుకుంటావు అని శపించి అక్కడి నుండి బయలుదేరాడు. సత్యలోకం కైలాసంలో జరిగిన అవమాన భారాన్ని తలుచుకుంటూ భృగు మహర్షి తన కోపాన్ని తనలోనే అణుచుకొని చివరగా వైకుంఠానికి వెళ్ళాడు. ఇక వైకుంఠంలో కూడా అదే తంతు. విష్ణుమూర్తి కూడా భృగు మహర్షిని పట్టించుకోలేదు. భృగు మహర్షిని పట్టించుకోకుండా విష్ణుమూర్తి లక్ష్మీదేవి అమ్మవారితో ఏకాంతంగా మాట్లాడుతూ ఉండడంతో ఈసారి భృగు మహర్షికి కోపం కట్టలు తెంచుకుంది. ఆవేశంగా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్లి ఆ లక్ష్మీదేవి నివాస స్థలమైన విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంపై అంటే గుండెలపై ఒక్క తన్ను తన్నాడు. ఈ హఠాత్ పరిణామాన్ని చూసి లక్ష్మీదేవి అమ్మవారు ఒక్కసారిగా ఉలిక్కిపడింది. కానీ విష్ణుమూర్తి మాత్రం వెంటనే తప్పైంది మునివర్య అంటూ భృగు మహర్షి కాళ్ళు పట్టుకొని శాంతించమని వేడుకున్నాడు. ఈ సంఘటన చూసిన లక్ష్మీదేవి అమ్మవారికి విష్ణుమూర్తిపై చాలా కోపం వచ్చింది. నేను ఉన్న స్వామివారి హృదయ స్థానాన్ని తన్ని నన్ను ఇంత అవమానించిన ఆ ముక్కోపి మునిని శపించాల్సింది పోయి ఆయన కాళ్ళు పట్టుకొని వేడుకోవడమేంటి? ఒక స్త్రీకి తన ఇంట్లోనే తనకు ఇంత అవమానం జరగవచ్చునా? ఇక నాకు ఇంత అవమానం జరిగిన ఈ చోట నేను ఉండను, నేను ఈ వైకుంఠం వదిలి వెళ్ళిపోతాను అని లక్ష్మీదేవి అమ్మవారు కోపంగా వైకుంఠం వదిలి వెళ్ళిపోయింది. కానీ విష్ణుమూర్తి మాత్రం భృగు మహర్షిని తన ఆసనంలో కూర్చోమని అతిథి మర్యాదలు చేస్తూ కాళ్ళు ఒత్తుతూ భృగు మహర్షితో ఇలా అన్నాడు. అయ్యో మునివర్య, మీ లేత పాదాలతో నా వక్షస్థలంపై తన్నారు. ఉండండి, మీ పాదాలకు ఏమైనా నొప్పి కలిగిందేమో చూస్తాను అని చెప్పి భృగు మహర్షి పాదం కింద ఉన్న జ్ఞాననేత్రాన్ని చిదిమాడు. అప్పుడు భృగు మహర్షి యొక్క గర్వం ఒక్కసారిగా వీడిపోయి తాను చేసిన తప్పును తెలుసుకొని విష్ణుమూర్తిని క్షమాపణ వేడుకున్నాడు. తాను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం లేదని భృగు మహర్షి కుమిలిపోయాడు. అప్పుడు విష్ణుమూర్తి భృగు మహర్షిని ఓదారుస్తూ, ఇందులో నీ తప్పు ఏమీ లేదు, జరగబోయే కార్యానికి నువ్వు కేవలం ఒక సాధనానివి మాత్రమే అని భృగు మహర్షితో అన్నాడు. భృగు మహర్షి ఆ యజ్ఞఫలాన్ని విష్ణుమూర్తికి సమర్పించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ సంఘటనే సాక్షాత్తు విష్ణుమూర్తి వైకుంఠం వదిలి శ్రీనివాసుడిగా భూమి మీదికి రావడానికి బీజం పడిందనే చెప్పాలి. విష్ణుమూర్తి మీద అలిగి లక్ష్మీదేవి అమ్మవారు భూమి మీదికి వచ్చి కరువీరాపురంలో తపస్సు చేయసాగింది. అమ్మవారిని వెతుక్కుంటూ విష్ణుమూర్తి భూమి మీదికి వచ్చారు. మనలో కొంతమంది ఆ వెంకటేశ్వరుడు దశావతారాల్లో ఒక అవతారమని అనుకుంటారు. కానీ వెంకటేశ్వర స్వామిది అవతారం కాదు. ఆయన రాముడిలా కృష్ణుడిలా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం మనుషులకు జన్మించలేదు. నరసింహస్వామిలా వరాహస్వామిలా అవతారం ఎత్తలేదు. ఇక్కడ సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే మానవ శరీరంలో లక్ష్మీదేవిని వెతుక్కుంటూ కలియుగంలో ఈ భూమి మీదికి వచ్చాడు. అందుకే మనం కలియుగ శ్రీ వెంకటేశ్వరుడు అని అంటాము. తిరుమలని కలియుగ వైకుంఠమని అంటాము. భూమి మీద లక్ష్మీదేవి కోసం వెతికి వెతికి అలసిపోయిన శ్రీ మహావిష్ణువు సొమ్మసిల్లి ఒక చింత చెట్టు కింద పడిపోయాడు. ఆయనకు రక్షణగా ఆ శ్రీ మహావిష్ణువు మీద ఒక పుట్ట వెలిసింది. సాక్షాత్ ఆ శ్రీ మహావిష్ణువు పడుతున్న బాధను చూసి స్వయంగా ఆ బ్రహ్మ మహేశ్వరులే కరువీరపురంలో ఉన్న లక్ష్మీదేవి అమ్మవారు వద్దకు వెళ్లి తన భర్త పరిస్థితిని వివరించారు. కానీ స్వామివారి మీద ఇంకా కోపం తగ్గని లక్ష్మీదేవి అమ్మవారు ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. కానీ ఎంతైనా ఆ పుట్టలో అవస్థ పడుతున్నది తన భర్తే కాబట్టి పుట్టలో ఉన్న తన భర్తకు సహాయం చేయాల్సిందిగా లక్ష్మీదేవి అమ్మవారు బ్రహ్మమహేశ్వరులను కోరింది. అప్పుడు బ్రహ్మ ఆవుగా, శివుడు దూడగా మారారు. ఆ ఆవు దూడలను తీసుకొని మారువేషంలో లక్ష్మీదేవి అమ్మవారు స్వయంగా ఆ ప్రాంతపు చోళరాజు దగ్గరికి వెళ్ళింది. రాజుకు ఆ ఆవు దూడలను అమ్మేసి తిరిగి కరువీరాపురానికి వెళ్లి తపస్సు చేసుకోసాగింది. ఆవు దూడలుగా ఉన్న ఆ బ్రహ్మమహేశ్వరులను ఆ రాజుగారి పశువుల కొట్టంలో కట్టేశారు. రాజుగారి పశువుల కొట్టంలో పనిచేసే గొల్లవాడు పశువుల కొట్టంలో ఉండే ఆవు దూడలను మేపడానికి రోజూ వాటిని కొండ ప్రాంతానికి తీసుకుని వెళ్లేవాడు. అక్కడ రోజు ఆవు దూడలుగా ఉన్న ఆ బ్రహ్మమహేశ్వరులు ఆ విష్ణుమూర్తి ఉన్న పుట్ట దగ్గరికి వెళ్లి ఆ పుట్టలోకి ధారాళంగా పాలు కార్చేవారు. శ్రీనివాసుడు రోజూ ఆ పాలతో కడుపు నింపుకునేవాడు. అలవైకుంఠపురంలో మెత్తటి శేషతల్పంపై పవలించే విష్ణుమూర్తికి ఎంతటి కష్టం వచ్చిందో కదా. ఆయన ఇలా మానవ శరీరం ఎత్తడమేంటి, పుట్టలో తలదాచుకోవడమేంటి, ఆకలి దప్పికలతో రోజూ పాలతో కడుపు నింపుకోవడమేంటి? ఆయన లక్ష్మీదేవి అమ్మవారి కోసం మాత్రమే ఇలా భూమి మీదికి వచ్చి ఇన్ని అవస్థలు పడుతున్నాడా? లేదా భృగు మహర్షితో తాను అన్న విధంగా లక్ష్మీదేవి కూడా జరగబోయే యొక్క కార్యం గురించే ఇలా భూమి మీదికి వచ్చిందా? అసలు ఇంతకు ఆ జరగబోయే కార్యమేంటి అన్న విషయం మనకు క్షుణ్ణంగా అర్థమవ్వాలంటే మీరు వేదవతి అనే ఒక అప్సరస గురించి తెలుసుకోవాలి. అది త్రేతాయుగం, అంటే రామాయణం జరిగిన కాలం. వేదవతి అనే ఒక యువరాణి చాలా గొప్ప అందగత్తె. ఆమె అందానికి ముగ్ధుడవని వారంటూ ఎవ్వరూ ఉండరు. ఆమెను పెళ్లి చేసుకోవడానికి అన్ని దేశాల రాజులు పోటీ పడేవారు. వేదవతి తండ్రి శ్రీ మహావిష్ణువుకి పరమ భక్తుడు. ఆమె తండ్రి చిన్నప్పటి నుండి వేదవతిని నీకు శ్రీ మహావిష్ణువు లాంటి భర్త వస్తాడు అని దీవించేవాడు. కానీ వేదవతి మాత్రం స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువుని తన భర్తగా ఊహించుకునేది. తాను పెద్దయ్యాక సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువునే భర్తగా పొందడానికి ఆయనను ప్రసన్నం చేసుకోవడం కోసం ఒంటరిగా హిమాలయ పర్వతాల్లోకి వెళ్లి ఘోర తపస్సు చేసేది. అలా తపస్సు చేసుకుంటున్న వేదవతిపై ఆకాశంలో పుష్పక విమానంపై తిరుగుతున్న రావణుడి కన్ను పడింది. ఆమె అందంపై ఆశ పుట్టింది. రావణుడు వెంటనే వేదవతి దగ్గరికి వెళ్లి తనను పెళ్లి చేసుకోమని అన్నాడు. దానికి వేదవతి ఒప్పుకోలేదు. వెంటనే రావణుడు వేదవతి జుట్టు పట్టుకొని ఆమెని బలాత్కారం చెయ్యబోయాడు. అప్పుడు వేదవతి రావణుడు పట్టుకున్న తన జుట్టుని నరికివేసి తన తపోశక్తితో అగ్నిని పుట్టించి ఆవేశంగా అగ్నిప్రవేశం చేసింది. అగ్నిప్రవేశం చేస్తూ, ఓరి రావణ, ఒంటరిగా తపస్సు చేసుకుంటున్న అబలా అని కూడా చూడకుండా నన్నే బలాత్కరించబోయావు. నీకున్న స్త్రీ వ్యామోహమే నీ నాశనానికి బాటలు వేస్తుంది. నాలాంటి ఒక స్త్రీ వల్లే నీ వంశం నాశనమవుతుంది అని శపించింది. ఇక రావణుడు అక్కడి నుండి వేదవతి ఇచ్చిన శాపంతో వెనుదిరిగి వెళ్లిపోయాడు. కానీ అగ్నిప్రవేశం చేసిన వేదవతిని అగ్నిదేవుడు కాల్చలేదు. అగ్నిదేవుడు ప్రత్యక్షమై వేదవతితో, అమ్మా, నువ్వు వేదవతివి, వేదాలకు ప్రతిరూపానివి. నేను నిన్ను దహించలేను. నీకు అభ్యంతరం లేకపోతే నువ్వు నా కూతురిగా నా దగ్గరే ఉండిపోవచ్చు అని అగ్నిదేవుడు వేదవతిని కోరుతాడు. వేదవతి దానికి అంగీకరిస్తుంది. ఇలా కొంతకాలం గడుస్తుంది. స్త్రీల విషయంలో రావణుడి ప్రవర్తన ఏ మాత్రం మారలేదు. తనకు నచ్చిన ప్రతి స్త్రీని బలాత్కారం చేసేవాడు. ఒకరోజు సాక్షాత్తు ఆ సీతమ్మ తల్లిని కూడా అపహరించి తన పుష్పక విమానంలో తనతో తీసుకువెళ్తున్నాడు. రావణుడికి దారిలో అగ్నిదేవుడు ఎదురవుతాడు. రావణుడు అగ్నిదేవుని చూసి కనీసం నమస్కారం కూడా చెయ్యడు. పుష్పక విమానంలో ఉన్న స్పృహలో లేని సీతాదేవిని చూసిన అగ్నిదేవుడు రావణుడితో, ఏమయ్యా రావణ, నీ కళ్ళు సరిగ్గానే ఉన్నాయా? మాయా సీతను వెంట పెట్టుకొని అలా విహరిస్తున్నావు అని అన్నాడు. అప్పుడు రావణుడు అగ్నిదేవుడితో, ఏం అగ్నిదేవా, మాతోనే చమత్కారమా? సీతను పట్టుకొని మాయా సీత అని నాతోనే పరిహాసమాడుతున్నావు అని అన్నాడు. అప్పుడు అగ్నిదేవుడు, అయ్యో పిచ్చి రావణ, ఆ శ్రీరామచంద్రుడికి దూరంగా మాట్లాడుకునే వారి మాటలు వినిపించే దూరశ్రవణ విద్య తెలుసు. నువ్వు మారీచుడితో సీత అపహరణ గురించి మాట్లాడినదంతా ఆ శ్రీరాముడు ముందుగానే విని మాయా సీతను ఆ పర్ణశాలలో పెట్టి నిజమైన సీతను దాచాడు. ఏ ఇన్ని విద్యలు తెలిసిన వాడివి ఈ మాత్రం కనిపెట్టలేకపోయావా? అవునులే, సాటి బ్రాహ్మణుడిని నేను కనపడితే నమస్కారం చెయ్యాలన్న ఇంగితం మరిచి కళ్ళు నెత్తికెక్కిన వాడివి, ఇవన్నీ నీకెలా తెలుస్తాయిలే అని అన్నాడు. అగ్నిదేవుడు అన్న మాటలకు రావణుడు ఆలోచనలో పడ్డాడు. అప్పుడు రావణుడు కొంచెం తగ్గి అగ్నిదేవుడితో, అగ్నిదేవ, ఆపితే ఆపావు కాని నాకు మేలు చేసే విషయం తెలియజేశావు. ఆ నిజమైన సీతాదేవిని తీసుకొచ్చి కొంచెం పుణ్యం కట్టుకో అని రావణుడు అగ్నిదేవుడిని కోరాడు. అప్పుడు అగ్నిదేవుడు పుష్పక విమానంలో ఉన్న నిజమైన సీతను తన దగ్గరే ఉంచుకొని తన దగ్గర తన కూతురుగా ఉన్న వేదవతిని మాయా సీతగా రావణుడి దగ్గరికి పంపిస్తాడు. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. ఎవరైతే తనను బలాత్కరించబోయాడు అని భయపడి అగ్ని ప్రవేశం చేసిన ఆ వేదవతి మాయాసీతగా రావణుడి దగ్గరికి అంత ధైర్యంగా ఎలా వెళ్ళడానికి ఒప్పుకుంది అని. మీకు ఇదివరకే చెప్పాను కదా, స్త్రీల విషయంలో రావణుడి ప్రవర్తన ఏ మాత్రం మారలేదు అని. ఒకరోజు రావణుడు దేవకన్య అని కూడా చూడకుండా రంభను బలాత్కరించబోయాడు. అప్పుడు రంభ రావణుడితో, రావణ, నేను నీ సవతి తల్లి కొడుకైన కుబేరుడి కోడలిని, నేను అతని కొడుకు నలకుబార భార్యను, కాబట్టి నేను నీకు కోడలి వరస అవుతాను, నువ్వు నాతో ఇలా ప్రవర్తించడం తగదు అని వేడుకుంది. అప్పుడు రావణుడు, నేను కుబేరుడినే సోదరుడిగా భావించడం లేదు. అలాంటిది నా సవతి తల్లి కుమారుడు కొడుకు భార్యవైన నువ్వు నాకు కోడలి వరుస ఎలా అవుతావు? అయినా ఇంద్రుని సభలో ఆడి పాడేదానివి, నీకు వావి వరుసలతో పనేముంది అని ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా ఆమెను బలాత్కరించాడు. రంభ ఏడుస్తూ వెళ్లి ఈ విషయం తన భర్త నలకుబారకు చెప్పింది. అప్పుడు నలకూబర ఆగ్రహంతో, రావణుడు ఇకపై ఏ స్త్రీనైనా తన ఇష్టానికి వ్యతిరేకంగా చెరపడితే అతని తల వెయ్యి వక్కలవుతుంది అని శపించాడు. ఇక అప్పటి నుండి రావణుడు ఎవ్వరినీ బలాత్కరించలేదు. ఈ శాపం గురించి తెలుసు కాబట్టే వేదవతి మాయాసీతగా ధైర్యంగా రావణుడితో లంకకు వెళ్ళింది. ఎందుకంటే తన శాపం కూడా ఫలించాలిగా. అందుకే లంకలో రావణుడు సీతను బ్రతిమలాడుకున్నాడే కాని బలాత్కారం చేయాలని చూడలేదు. పన్నెండు నెలలు లంకలో ఉన్న సీతాదేవిని రావణుడు ముట్టుకోను కూడా ముట్టుకోలేదు అని రావణుడు గురించి గొప్పలు పలికేవారు ఎవరైనా ఉంటే ఇకనైనా రావణుడిని వెనకేసుకురావడం మానండి. వేదవతి మాయాసీతగా లంకలో పన్నెండు నెలలు ఉన్న తర్వాత రాముడు వారధి కట్టి రావణుడిని సంహరించడం, తర్వాత సీతాదేవి అగ్నిప్రవేశం చేయడంతో ఆ వెంటనే అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఇన్ని రోజులు లంకలో ఉన్నది మాయా సీతగా ఉన్న వేదవతి అని రాముడికి చెప్పి నిజమైన సీతాదేవిని రాముడికి చూపిస్తాడు. తర్వాత అగ్నిదేవుడు రాముడితో, రామ, ఎంతైనా నా కూతురు వేదవతి నీ భార్యగా మాయా సీతగా లంకలో ఎన్ని రోజులు ఉన్నది, ఆ లంకలో ఎన్నో అవస్థలు పడింది. కాబట్టి విష్ణు అవతారమైన నువ్వు వేదవతిని వివాహం చేసుకొని ఆమెకు న్యాయం చెయ్యి అని కోరాడు. కాని రాముడు అగ్నిదేవుడు కోరికను సున్నితంగా తిరస్కరించాడు. అగ్నిదేవ, రాముడంటే ఒకే మాట ఒకే బాణం. ఈ జన్మలో నేను ఏకపత్నీవ్రతుడను కాబట్టి నేను నీ కోరికను తీర్చలేను. కావాలంటే కలియుగంలో శ్రీనివాసుడుగా వచ్చి వేదవతిని వివాహం చేసుకుంటాను అని చెప్పి మాట ఇచ్చాడు. అలా రామాయణం ముగిసింది. తర్వాత ఆయన కృష్ణావతారం ఎత్తిన ద్వాపరయుగం కూడా ముగిసింది. కృష్ణుడి మరణంతో కలియుగం మొదలైంది. రామావతారంలో ఆయన ఇచ్చిన మాట తీర్చుకోవాల్సిన సమయం సమీపించింది కాబట్టే అలా భృగుమహర్షి విష్ణుమూర్తిని తన్నడం, లక్ష్మీదేవి అలిగి భూమి మీదికి రావడం, లక్ష్మీదేవిని వెతుక్కుంటూ శ్రీనివాసుడిగా ఈ భూమి మీదికి వచ్చి ఆ పుట్టలో తలదాచుకోవడం, ఇలా అన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి. రోజూ ఆవు దూడలు వచ్చి పాలు ఇస్తున్నట్టుగా చెప్పాను కదా. ఒకరోజు చోళరాజుకి ఈ ఆవు దూడలు పాలు ఇవ్వడం లేదన్న విషయం తెలిసి ఆ ఆవు దూడలను మేపుతున్న గొల్లవాడిపై అనుమానం వచ్చి అతనిని పిలిచి మందలించాడు. ఆ తర్వాతి రోజు గొల్లవాడు ఆ ఆవు దూడలను వెంబడించగా అవి ఒక పుట్ట దగ్గరికి వెళ్లి ధారాళంగా పాలు కార్చడం చూసి కోపంతో ఆ గొల్లవాడు వాటి మీదికి గొడ్డలిని విసిరాడు. అప్పుడు శ్రీనివాసుడు ఆ ఆవు దూడలకు అడ్డుగా నిలవగా ఆ గొడ్డలి వచ్చి శ్రీనివాసుడి తలకి బలంగా తగిలి ధారాళంగా రక్తం కారసాగింది. స్వామివారి రక్తాన్ని కళ్ళ చూసిన ఆ గొల్లవాడు అక్కడికక్కడే మరణించాడు. తర్వాతి రోజు అసలు అక్కడ ఏమైందో అని తెలుసుకోవడానికి వచ్చిన చోళరాజుని చూసిన శ్రీనివాసుడు కోపంగా ఆ చోళరాజుని నువ్వు రాక్షసుడిగా మారిపో అని శపిస్తాడు. అప్పుడు ఆ చోళరాజు శ్రీనివాసుడితో, గొడ్డలి విసిరింది ఆ గొల్లవాడు, తప్పు చేసింది ఆ గొల్లవాడు, మరి నాకెందుకు స్వామి ఈ శిక్ష అని అడిగాడు. అప్పుడు శ్రీనివాసుడు సమాధానంగా, ఇక్కడ రాజువి నువ్వు, నువ్వు నీ దగ్గర పనిచేస్తున్న వాడిని నమ్మాల్సింది పోయి అతన్ని అనుమానించావు. కాబట్టి అతను అలా గొడ్డలి విసిరేలా క్రూరంగా ప్రవర్తించాడు. కాబట్టి దీనికి శిక్ష నువ్వే అనుభవించాలి. ఈ జన్మలో నీ ఆయువు తీరే వరకు నువ్వు రాక్షసుడుగానే ఉంటావు అని చెప్తాడు. ఇలా కొంతకాలం గడుస్తుంది. ఆ కొండపై ఒక వ్యక్తి వరాహ అవతారంలో మంది మార్బలంతో రోజు ఆ కొండ ప్రాంతమంతా కలియ తిరిగేవాడు. రోజు అటుగా వస్తున్న అతన్ని చూసి శ్రీనివాసుడు వెంటనే వెళ్లి పొదల్లో దాక్కునేవాడు. ఒకరోజు వరాహమూర్తి పొదల్లో దాక్కున్న ఆ శ్రీనివాసుణ్ణి పట్టుకొని, ఏయ్, ఎవరు నువ్వు? నా అనుమతి లేకుండా నా వరాహక్షేత్రంపై నువ్వెందుకు ఉన్నావు అని అడిగాడు. అప్పుడు శ్రీనివాసుడు జరిగిందంతా చెప్పి, నేను కలియుగ అంతం వరకు ఇక్కడే ఉంటాను అని, మీరు నాకు కొంత స్థలం ఇచ్చినట్టయితే నేను ఇక్కడే కలియుగ అంతం వరకు ఉండి నా భక్తులకు దర్శనం ఇస్తాను అని అంటాడు. అప్పుడు వరాహమూర్తి చమత్కారంగా, అలా ఊరికే స్థలం ఎలా ఇస్తారయ్యా? ఈ కలియుగంలో స్థలం ఎంతో అమూల్యం. నీకు ఎంత స్థలం కావాలో అంత స్థలానికి ధనాన్ని చెల్లించు అని అడుగుతాడు. అప్పుడు శ్రీనివాసుడు, నా దగ్గర ఇప్పుడు లక్ష్మి లేదు, అలాంటిది నా దగ్గర ధనం ఎలా ఉంటుంది? కావాలంటే మీకు ఒక మాట ఇస్తాను. ఎవరైతే నా దర్శనానికి ఇక్కడికి వస్తారో వారు మొదటగా మిమ్ములనే దర్శించుకోవాలి, తర్వాతే నన్ను దర్శించుకోవాలి. అలా చేసిన వారి దర్శనాన్ని మాత్రమే నన్ను దర్శించుకున్నట్టుగా నేను స్వీకరిస్తాను అని చెప్తాడు. అందుకు వరాహమూర్తి సంతోషంగా ఒప్పుకుంటాడు. చూశారా, బహుశా కలియుగం అంటే ఇదేనేమో. ఇక్కడ దేవుడే సాటి దేవుడితో నువ్వు అడిగింది ఇస్తాను సరే, మరి నాకేంటి అని అన్నట్టుగా మాట్లాడాడు. వరాహమూర్తి ఆ శ్రీనివాసుడికి స్థలమిస్తాడు. ఆ శ్రీనివాసుడు పుట్టలో తలదాచుకుంటున్నాడని తెలిసి వరాహమూర్తి తన ఆశ్రమంలో తనకు సేవలందిస్తున్న వకుళమాత దగ్గరికి ఆ శ్రీనివాసుడిని తీసుకుని వెళ్తాడు. శ్రీనివాసుడిని చూసిన వెంటనే వకుళమాతకు తన గత జన్మ గుర్తుకు వస్తుంది. గత జన్మలో ఆవిడ యశోదామాతగా శ్రీకృష్ణుడిని పెంచింది. కానీ శ్రీకృష్ణుడు యశోదాదేవి ప్రమేయం లేకుండా ఎనిమిది పెళ్లిళ్లు చేసుకుంటాడు. ఇక ఒకరోజు తన కొడుకుకి తన చేతుల మీదుగా వివాహం జరిపించే భాగ్యం తనకు లేదా అని చింతిస్తున్న యశోదను చూసి శ్రీకృష్ణుడు ఓదారుస్తూ, అమ్మా, కలియుగంలో నా పెళ్లి నీ చేతుల మీదుగా అంగరంగ వైభవంగా జరుగుతుంది అని వరమిచ్చాడు. ఇప్పుడు ఆ వరం తీర్చడానికే శ్రీనివాసుడిగా వచ్చాడు అని వకుళమాతకు అర్థమవుతుంది. ఈ జన్మలో కూడా వకుళమాత యశోదాదేవి కృష్ణుణ్ణి సేవించినట్టే శ్రీనివాసుడికి ఒక తల్లిగా సేవలు అందిస్తుంది. శ్రీనివాసుడికి కళ్యాణ గడియలు దగ్గర పడ్డాయి. తనపై గొడ్డలి విసరడానికి కారణమైన రాజు రాక్షసుడిగా మారాడు అని చెప్పాను కదా. అతని ఆయువు తీరి ఆ చోళరాజు ఆకాశరాజుగా మళ్లీ జన్మించాడు. ఈ జన్మలో అతను ఒక చంద్రవంశపు రాజు. అతనికి ఒక తమ్ముడు ఉన్నాడు. అతని పేరు తొండమాన్ చక్రవర్తి. రాజు అయిన ఆకాశరాజుకు పిల్లలు లేరు. పండితులు సూచన మేరకు పిల్లల కోసం యాగం చేశాడు. యాగం అయిపోయాక ఆ యాగం చేసిన స్థలాన్ని బంగారు నాగలితో తవ్వించగా ఆ నాగలికి భూమిలో ఏదో తగిలినట్టయి ముందుకు కదల్లేదు. అక్కడ ఏముందో అని తవ్వి చూసిన ఆకాశరాజుకు బంగారు పెట్టెలో ఒక పసిబిడ్డ కనిపిస్తుంది. ఆ పసిబిడ్డ ఎవరో కాదు, త్రేతాయుగంలో ఆ విష్ణుమూర్తినే భర్తగా పొందాలని తప్పించిన వేదవతే ఇలా పద్మావతిగా ఆకాశరాజు దంపతులకు దొరికింది.
ఆ దంపతులు ఎంతో సంతోషించి అల్లారు ముద్దుగా పద్మావతిని పెంచారు. పద్మావతి దేవికి పెళ్లి చేసుకునే వయసు వచ్చింది. ఒకరోజు తన చెలికత్తెలతో విహారయాత్రకు వెళ్తుంది. అప్పుడే శ్రీనివాసుడు ఉన్న ఆశ్రమం మీదికి ఒక మదపుటేనుగు వస్తుంది. అది ఆశ్రమవాసులపై దాడి చేస్తుంది. శ్రీనివాసుడు ఆ మదపుటేనుగును తరుముతూ తరుముతూ అడవిలోకి వెళ్తాడు. ఆ మదపుటేనుగును అడవిలోకి తరిమి కొడతాడు. అక్కడి నుండి ఆశ్రమానికి తిరిగి వస్తూ విహారయాత్రకు వచ్చిన పద్మావతి దేవిని చూసి ఇష్టపడతాడు. పద్మావతి దేవి కూడా ఆ శ్రీనివాసుని చూసిన మొదటి క్షణమే ఇష్టపడుతుంది. అలా వాళ్ళిద్దరు చూపులు కలిశాయి. శ్రీనివాసుడు వెంటనే ఆశ్రమానికి వెళ్లి వకులమాతతో ఈ విషయం చెప్తాడు. వకులమాత కూడా తన కోరిక తీరబోతుందని ఎంతో సంతోషించి, ఎవరినైనా నీకు నచ్చిన ఆ అమ్మాయి, ఇప్పుడే వెళ్ళి సంబంధం మాట్లాడి వస్తాను అని చెప్తుంది. కానీ శ్రీనివాసుని నోటి నుండి ఆ అమ్మాయి ఎవరో కాదు, చంద్రవంశపు రాజైన ఆకాశరాజు కుమార్తె అని చెప్పిన వెంటనే వకులమాత ముఖంలో సంతోషం పోయి సందేహం మొదలవుతుంది. అంత పెద్ద రాజు తన కుమార్తెను మన ఇంటికి ఎలా ఇస్తాడు నాయన అని శ్రీనివాసుణ్ణి బుజ్జగించే ప్రయత్నం చేస్తుంది. కానీ శ్రీనివాసుడు మాత్రం అలిగి, అమ్మా నువ్వు వెళ్ళి ప్రయత్నం చేస్తే కదా తెలిసేది, అసలు ప్రయత్నించనిదే కాదు కుదరదు అంటే ఎలాగమ్మా అని అంటాడు. ఇక వకులమాత చేసేది ఏం లేక అటు శ్రీనివాసుడి మాట కాదనలేక ఆకాశరాజుతో సంబంధం మాట్లాడడానికి బయలుదేరుతుంది. ఇంతలోనే శ్రీనివాసుడు సోది చెప్పే ఎరకలసానిగా వకులమాత కంటే ముందే ఆకాశరాజు సంస్థానానికి వెళ్లి అక్కడ పద్మావతి అమ్మవారి చెయ్యి చూసి సాక్షాత్తుగా ఆ శ్రీ మహావిష్ణువే తనకు భర్తగా రాబోతున్నాడు అని, విష్ణుమూర్తితో తన వివాహం ఎప్పుడో నిశ్చయమైంది అని వేదవతి కథను ఆకాశరాజు దంపతులకు వివరిస్తాడు. ఆ వెంటనే వకులమాత వచ్చి సంబంధం గురించి మాట్లాడడం, ఆకాశరాజు ఒప్పుకోవడం, శ్రీనివాసుడి వివాహం పద్మావతి అమ్మవారితో నిశ్చయమవడం జరుగుతుంది. స్వయంగా సూర్యుడే ఈ విషయాన్ని కరవీరపురంలో తపస్సు చేసుకుంటున్న లక్ష్మీదేవి అమ్మవారికి చెప్తాడు. లక్ష్మీదేవి అమ్మవారికి వేదవతి పొందిన వరం గురించి తెలుసు కాబట్టి తాను కూడా చాలా సంతోషించి స్వయంగా ఆ పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం లక్ష్మీదేవి సమక్షంలోనే కుబేరుడు ఇచ్చిన అప్పుతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. సినిమాల్లో చూపించిన విధంగా లక్ష్మీదేవి పద్మావతి అమ్మవార్లు గొడవ పడలేదు. రామావతారంలో వేదవతికి ఇచ్చిన మాట నెరవేర్చడానికి, కృష్ణావతారంలో తన తల్లి యశోదమాతకు ఇచ్చిన మాట నెరవేర్చడానికి సాక్షాత్తు కలియుగ దైవంగా ఆ శ్రీనివాసుడే ఈ భూమి మీదకి వచ్చి తిరుమల కొండపై తన భక్తులకు దర్శనమిస్తూ వారి ఆపదలను తీరుస్తూ ఆపద మొక్కుల వాడయ్యాడు. శ్రీనివాసుడికి పిల్లనిచ్చిన మామ ఆకాశరాజు కొన్నాళ్లకు మరణించాక అతని తమ్ముడు తొండమాన్ చక్రవర్తి రాజయ్యాడు. తొండమాన్ చక్రవర్తి అంటే స్వామివారికి ఎంతో ఇష్టం. ఎందుకంటే తొండమాన్ చక్రవర్తి గత కొన్ని జన్మల నుండి స్వామివారిని సేవిస్తూ వస్తూ ఉన్నాడు. ఆయన ఈ జన్మలో కూడా స్వయంగా స్వామివారికి గుడి కట్టి రోజూ బంగారు తులసి దళాలతో స్వామివారిని సేవించేవాడు. కొన్ని రోజులకు అతనిలో గర్వం మొదలైంది. స్వామివారిని తనకంటే ఘనంగా ఎవరూ పూజించలేరన్న గర్వం అతనికి రోజు రోజు పెరగసాగింది. ఒకరోజు పూజ కోసం బంగారు తులసి దళాలను తీసుకొచ్చిన తొండమాన్ చక్రవర్తికి స్వామివారి కాలి దగ్గర మట్టి తులసి దళాలు కనిపించాయి. తొండమాన్ చక్రవర్తి స్వామివారిని, ఈ మట్టి తులసి దళాలు ఎక్కడి నుండి వచ్చాయి స్వామి అని అడిగాడు. అప్పుడు శ్రీనివాసుడు, ఒక కుమ్మరి భక్తుడు ఎంతో భక్తిగా నాకు మట్టి తులసి దళాలను సమర్పించాడు, నేను స్వీకరించాను అని అన్నాడు. వెంటనే తొండమాన్ చక్రవర్తి, అంతటి గొప్ప భక్తుడు ఎవరు స్వామి అని అడగగా, అతను నీ రాజ్యంలోనే ఉన్నాడు, పద చూపిస్తాను అని స్వామివారే స్వయంగా తీసుకెళ్లి ఆ కుమ్మరిని చూపించాడు. అతనికి ఉన్న పని కారణంగా అతను తిరుమలకు రాలేకపోతున్నాడు అని బాధపడి మట్టితో నా ప్రతిమను చేసి ఈ మట్టి తులసి దళాలను సమర్పించాడు అని చూపించాడు. అక్కడికి వచ్చిన తొండమాన్ చక్రవర్తిని చూసి ఆ కుమ్మరి భక్తుడు ఆశ్చర్యపోయాడు. ఆ వెంటనే స్వామివారు కుమ్మరి ముందు సాక్షాత్కరించడంతో స్వామివారి దివ్య రూపాన్ని చూసి ఆ కుమ్మరి కళ్ళు చెమ్మగిల్లాయి. సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే తన దగ్గరికి వస్తే తనకు సమర్పించడానికి తన దగ్గర ఏమీ లేదే అని బాధపడ్డాడు. అప్పుడు శ్రీనివాసుడు ఆ కుమ్మరిని దగ్గరికి తీసుకొని ఇంట్లో ఏది ఉంటే అది తీసుకొని రమ్మని ఆ కుమ్మరి భార్యకు చెప్తాడు. ఆ కుమ్మరి భార్య ఇంట్లోకి వెళ్లి ఒక మట్టి ముకుట్లో పెరుగన్నం తీసుకొని వస్తుంది. స్వామివారు దాన్ని భుజించి తర్వాత ఆ కుమ్మరి దంపతులిద్దరికీ మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇదంతా చూసిన తొండమాన్ చక్రవర్తికి గర్వం అణిగిపోతుంది. స్వామివారు భక్తిని చూస్తారే కాని కానుకలను కాదు అన్న విషయం అతనికి బోధపడింది. అందుకే ఇప్పటికీ తిరుమలలో స్వామివారికి ఎన్ని రకాల ప్రసాదాలు నైవేద్యంగా చేసి పెట్టినా గర్భాలయంలోకి తీసుకెళ్లి స్వామివారికి మొదటగా సమర్పించే ఒకే ఒక్క నైవేద్యం ఆ పెరుగన్నం మాత్రమే. ఇలా కొండపై కొన్ని వందల ఏళ్లుగా స్వామివారు నిత్య పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ రాజ్యాలు మారుతున్నాయి, రాజులు మారుతున్నారు, కానీ కొన్ని వందల ఏళ్లుగా కొండపై ఆ శ్రీనివాసుడు వైభవానికి, నిత్య కైంకర్యాలకు ఎలాంటి లోటు లేదు. కానీ ఎవరూ ఊహించని విధంగా ఒక సంఘటన కారణంగా తిరుమల ఆలయాన్ని పన్నెండు సంవత్సరాలు మూసివేయడం జరిగిందని ఒక కథనం ఉంది. ఇంతకు ఆ సంఘటన ఏంటి అంటే, అప్పట్లోనే స్వామివారి ఆలయంలో తొమ్మిది మంది పూజారులు ఉండేవారు. ఒకసారి ఆలయంలోని స్వామివారి నగలు మాయమయ్యాయి. ఈ విషయం తెలుసుకున్న శాలువ నరసింహరాయలు ఆవేశంగా స్వామివారి నగల దొంగతనం నేరం ఆ పూజారులపై మోపి వారిని నరికేశాడు. ఆవేశంలో ఏదో నరికేశాడు, కానీ చంపింది బ్రాహ్మణులను కాబట్టి తనకు తన వంశానికి బ్రాహ్మణ హత్యా పాతకం చుట్టుకుంటుందేమో అని భయపడి స్వామివారి ఆలయాన్ని పన్నెండు సంవత్సరాలు మూసేశాడు. తర్వాత గుడిలో పూజలు, యజ్ఞాలు సంప్రోక్షణ చేసి ఆలయాన్ని తెరిచారు అని చెప్పుకుంటారు. ఇంకో కథనం ఏంటంటే, ఆలయ ప్రధాన అర్చకుడు మరణించాడు కాబట్టి తన తదనంతరం బాధ్యతలు తీసుకోవాల్సిన అతని కొడుకు ఐదేళ్ల చిన్న పిల్లవాడు కనుక అతను పెరిగి పెద్దవాడయ్యే వరకు ఆలయాన్ని మూసివేశారు అని చెప్తారు. ఏది ఏమైనప్పటికీ స్వామివారి ఆలయాన్ని పన్నెండు సంవత్సరాలు మూసినట్టుగా భక్తులెవరినీ అనుమతించినట్టుగా చెబుతారు. అలా పుష్కర కాలం తర్వాత స్వామివారి ఆలయం తెరుచుకుంది. తిరిగి స్వామివారి ఆలయం పూర్వ వైభవం అందుకుంది. భారీగా భక్తులు వచ్చేవారు. నిలువ దోపిడీ పేరుట భారీగా భక్తులు కానుకలను సమర్పించుకునేవారు. స్వామివారి హుండీ ఆదాయం కూడా ఘనంగా పెరిగింది. మన దేశంపై దండెత్తిన తుర్కరాజుల కన్ను ఆలయ సంపద మీదే కాదు, స్వామివారి వైభవం మీద కూడా పడింది. ఒకసారి టిప్పు సుల్తాన్ తండ్రి అయిన హైదర్ అలీ తిరుమల ఆలయాన్ని ధ్వంసం చేయడానికి బయలుదేరాడు. మార్గ మధ్యంలో తిరుమల స్వామివారిని చేరుకోవాలి అంటే వరాహమూర్తి ఆలయాన్ని దాటాలి అన్న విషయం వారికి తెలిసింది. వరాహం అంటే పంది. ముస్లింలు పందులను ఇష్టపడరు కాబట్టి హైదర్ అలీ పైకి వెళ్లే ఆలోచనను మానుకొని అక్కడి నుండి తిరిగి వెళ్లిపోయాడు. అతను తిరిగి వెళ్లిన ప్రాంతాన్ని మనం ఇప్పుడు అలిపిరిగా పిలుచుకుంటున్నాం. అలీఫిరి అంటే ఆలీ మరలిపోయాడు అని అర్థంగా చెప్పుకుంటారు. తర్వాత వచ్చిన ముస్లిం రాజులు మనకు అంతగా ఆదాయాన్నిచ్చే ఆలయాన్ని కూల్చడం ఎందుకు అని అక్కడి ఆలయం వారితో ఒప్పందం కుదుర్చుకొని ఆ ఆలయ సంపదను తీసుకెళ్లేవారు. అప్పట్లో ముస్లిం రాజులు ఆలయాల్ని ఎందుకు కూల్చేవారంటే ప్రజలు తమ మాట వినకపోతే మనం సెంటిమెంట్గా ఫీల్ అయ్యే ఆలయాల్ని కూలుస్తామని హిందువుల్ని భయపెట్టేవారు. వినకపోతే కూలగొట్టేవారు కూడా. దట్టమైన కొండల మధ్య ఉండే తిరుమల ఆలయంపై అంతగా జనాలు ఉండేవారు కాదు. కానీ వచ్చిపోయే భక్తులతో హుండీ మాత్రం నిండుతూ ఉండేది. కాబట్టి దాన్ని వాళ్ళు ఆదాయ వనరుగా చూసేవారు. తిరుమల ఆలయం మీద వచ్చే ఆదాయాన్ని తీసుకొని ఆలయాన్ని వదిలిపెట్టేవారు. తర్వాత వచ్చిన బ్రిటిషర్లు కూడా అదే పని చేశారు. ఆదాయం పోతే పోయింది, కానీ మనకు మన ఆలయం మిగిలింది, అది చాలు. మన అదృష్టం బాగుండి స్వామివారి దివ్యమంగళ రూపాన్ని ఇప్పటికీ మనం దర్శించుకోగలుగుతున్నాం. స్వామివారి రూపం అనగానే మనకు గుర్తుకు వచ్చేది స్వామివారి ముఖంపై ఉండే పెద్ద పెద్ద నామాలు. అసలు ఇంతకు స్వామివారికి అంత పెద్ద పెద్ద నామాలు ఎందుకు పెడతారో తెలుసా? ఆయన కళ్ళు మనకు పూర్తిగా కనిపించకుండా ఉండేందుకు కర్పూర నామంతో స్వామివారి కళ్ళను సగం మాత్రమే భక్తులకు కనిపించే విధంగా నామాలను పెడతారు. అర్చకులు అలా ఎందుకు చేస్తారంటే స్వామివారి కళ్ళ నుండి వెలువడే శక్తి తీవ్రతను భక్తులు తట్టుకోలేరు అని. అక్కడి అర్చకులు స్వామివారి కళ్ళను సగం వరకు కర్పూర నామంతో కప్పుతారు. కానీ ఒక గురువారం మాత్రం స్వామివారి నేత్ర దర్శనం పేరిట స్వామివారి నామం సైజును తగ్గించి స్వామివారి ముందు పులిహోర ప్రసాదాన్ని పెద్ద గుట్టగా పేరుస్తారు. స్వామివారి కళ్ళ నుండి వెలువడే శక్తి ప్రసరణ ఆ ప్రసాదంపై పడేలా చేస్తారు. అలా చేయడం ద్వారా స్వామివారి కళ్ళ నుండి వెలువడే శక్తి తీవ్రత తగ్గి భక్తులు స్వామివారి కళ్ళు పూర్తిగా దర్శించడానికి వీలవుతుందని భావిస్తారు. ఇప్పటికీ కొండ మీద కొందరు వ్యాపారులు కానీ, అర్చకులు కానీ, అక్కడి సిబ్బంది వారు కానీ స్వామివారి కళ్ళను ఆ రోజు నామంతో కప్పరు కాబట్టి వాళ్ళ విధులను చాలా జాగ్రత్తగా నిర్వహిస్తారు. వ్యాపారస్తులు ఎక్కువగా లాభాపేక్ష లేకుండా వ్యాపారం చేస్తారు. ఎక్కడ ఏ తప్పు జరిగితే స్వామివారి ఆగ్రహానికి గురి అవ్వాల్సి వస్తుందో అని కొందరు ఇప్పటికీ భయపడతారు కూడా. అందుకే ఎవరైనా మనల్ని మోసం చేస్తే వాడు నీకు పెద్ద నామం పెట్టాడురా అన్న మాట వాడుకలో ఉంది. మన పిచ్చి కాకపోతే నామంతో స్వామివారు కళ్ళు కప్పి ఆయనకు తెలియకుండా మనం ఏ పని అయినా చేయగలమా? ఇంత ప్రాముఖ్యమైన స్వామివారి నామంపై తిరుమలలో కొన్ని వందల ఏండ్ల నుండి అర్చకుల మధ్య అభిప్రాయ భేదాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయంటే మీరు నమ్ముతారా? వై ఆకారంలో ఉండే నామమే స్వామివారి నామమని తెంగలై వర్గానికి చెందిన జియ్యర్లు, కాదు కాదు యు ఆకారంలో ఉండే నామమే స్వామివారి నిజమైన నామమని వడగలై వర్గానికి చెందిన అర్చకుల మధ్య గొడవలు జరుగుతూ ఉండేవి. నిజానికి వారంతా స్వామివారి సేవకులే.
చేసేది స్వామివారి సేవనే. కానీ వాళ్ళల్లో వాళ్ళు ఆధిపత్యాన్ని చూపించుకోవడానికి ఇలా మా నామం గొప్పదంటే మా నామం గొప్పదని ఈ రెండు వర్గాల వారు శతాబ్దాలుగా గొడవ పడుతూ ఉండేవారు. ఈ గొడవ కాస్త బ్రిటిష్ కాలంలోనే లండన్ కోర్టు దాకా వెళ్ళింది. అప్పుడు మన ఆచార వ్యవహారాలపై ఏ మాత్రం అవగాహన లేని బ్రిటిష్ జడ్జి అటు యూ కాకుండా ఇటు వై కాకుండా మనలాంటి భక్తులు స్వామివారి దివ్య రూపం పది సెకండ్లు చూడగానే ఎంతగానో మైమర్చిపోతాము. స్వామివారి కృప మన మీద ఉంది కాబట్టే దర్శన భాగ్యం కలిగిందని ఎంతగానో మురిసిపోతాము. అలాంటిది ఎన్ని జన్మల పుణ్యమో జీవితాంతం స్వామివారిని దర్శించి సేవించుకునే అదృష్టం అక్కడి వాళ్ళైన అర్చకులకు, జీయర్లకు కలిగింది. అలాంటి వారు కేవలం వాళ్ళ ఆధిపత్యం చూపించుకోవడానికి ఇలా వెంకటేశ్వరుడి నామంపై ఇప్పటికీ గొడవ పడడం చాలా బాధాకరం. సామరస్యంగా దీనికి ఒక పరిష్కారం దొరుకుతుందని ఆశిద్దాం. ఫ్రెండ్స్, నా వీడియో మీరు ఇప్పటి వరకు చూసారంటే నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీలో చాలా మందికి తెలియని ఏదో ఒక కొత్త విషయాన్ని ఈ వీడియో చూసి మీరు తెలుసుకున్నారనే నేను అనుకుంటున్నాను. మీలాంటి ఎక్కువ మంది భక్తులకు ఈ వీడియో రీచ్ అవ్వాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయండి. స్వామివారి దర్శనం కోసం తిరుమల వెళ్ళాలి అని అనుకుంటే మనం వెళ్ళలేము, స్వామివారి దగ్గర నుండి పిలుపు రావాలి అని అంటారు. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి స్వామివారి దగ్గర నుండి పిలుపు వచ్చి ఆ స్వామివారిని దర్శించుకున్నారో అని నాకు తెలుసుకోవాలని ఉంది. దయచేసి మీ అనుభవాన్ని కామెంట్లో తెలియజేయండి. ఓం నమో వెంకటేశాయ.